ఏమ్మా ఎలా ఉంది?
ఎట్లుంటుంది ఆపరేషన్ చేసినాక?
సేమ్ నానమ్మలాగా మాట్లాడుతున్నావే. ఎక్కడివి నాన్న? సేమ్ నానమ్మలాగా మాట్లాడుతున్నా.
నానమ్మలాగానే మాట్లాడు. ఆపరేషను బాగుంది కదా చేసే విధానం, నొప్పి తెలియకుండా. లాప్రోస్కోపీ లాప్రోస్కోపీ ఆపరేషన్ నొప్పి తెలియకుండా చేశారు. ఆమెకి అసలు ఆపరేషన్ చేసినట్టు తెలియదు అంటే మత్తు కూడా జాగ్రత్తగా ఇచ్చారు. ఇంతకు ముందులాగా మత్తు ఇచ్చినప్పుడు
అసలు మొత్తం ఇంజక్షన్ ఇచ్చింది కూడా నాకు తెలియదు.
మత్తు ఇంజక్షన్ ఇచ్చింది కూడా తెలియదు. అందుకని పెద్ద హాస్పిటల్లో మనం డబ్బులు ఎక్కువ ఖర్చు అనుకుంటాం కానీ దానికి తగ్గట్టే ట్రీట్మెంట్ ఉంటుంది. ఇంతకుముందు మత్తు ఇస్తే బాధపడేదామా, ఎనపోసకి ఇంజక్షన్ అసలు భయపడతా ఉండేది.
ఒకవేళ సెలైన్ పెట్టి
కానీ అసలు ఆమెకు ఇంజక్షన్ చేసింది కూడా తెలియదు లేదంట. కానీ వారు ఏమి వెనక మక్కికి వెనక ఎనపోసకే చేశారు ఇంజక్షన్, కనుక్కున్నా. అది పెద్ద హాస్పిటల్ అన్నాక చేశారంట.
చేశారంటున్నా. అయితే నాకు సెలైన్లో మత్తు ఇచ్చినట్టుంది, నేను నిద్రపోయిందనే.
అది ఇచ్చింది కూడా తెలియదు. అంతకుముందు భలే బాధపడేదంట. ఇంతకుముందు ఆమెకు ఇప్పుడు ఇది ఆరో ఆపరేషను. ఆపరేషన్ చేసేటప్పుడల్లా మత్తిస్తారు కాబట్టి ఆమె బాధపడేది. అంటే కళ్ళ ఆపరేషన్కి అది ఇవ్వరు అనుకుంటా కదా, కళ్ళ ఆపరేషన్కి లేదు కదా.
కంట్లో వేస్తారు కళ్ళ ఆపరేషన్.
ఇది మామూలు మూడు సర్జరీలు, రెండు పెద్ద ఆపరేషన్లు, ఒక కాలుగడ్డ ఆపరేషన్. ఈ సర్జరీకి వెనక ఇస్తారని చెప్పి భయపడతా ఉండేది. కానీ వాళ్ళకి ఇచ్చింది కూడా తెలియదంట. అసలు భయం లేకుండా ల్యాప్రోస్కోపీ ద్వారా మేడం గారు చాలా జాగ్రత్తగా సర్జరీ చేశారు. మూడు గంటలు పట్టింది. మనం అనుకుంటాం పెద్ద హాస్పిటల్లో డబ్బులు ఎక్కువ అవుతాయి, డబ్బులు ఎక్కువ అవుతాయి, దానికి తగ్గట్టే ట్రీట్మెంట్ ఉంటుందండి. అందుకని ఆమె అప్పుడు కూడా ఏంటంటే మామూలుగా మీరు వాటి కింద వీటి కింద చేయించద్దు, నాకు డబ్బులు పెట్టే చేయించమంది. డబ్బులు పెట్టే చేయించా. డబ్బులు పోయినా కానీ ఏంటంటే మనిషికి చే చేయించుకునే వాళ్ళకి ముందు ధైర్యంగా ఉండాలి. మనం.
గుడ్ మార్నింగ్ మా. నిన్న ఉదయం వచ్చాము. నిన్న ఉదయం పదిన్నరకి వెళ్ళావు. అప్పటి నుండి సెలైన్లు
ఆ పదిన్నరకి వెళ్ళింది ఎక్కడికి? ఆపరేషన్ రూమ్లోకి.
అదే థియేటర్లోకి.
అప్పటి నుంచి సెలైన్లు పెడతారు.
అప్పటి నుంచి ఒకటిన్నరకి వచ్చావు. మళ్ళీ అంటే ఆపరేషన్ థియేటర్లోకి పదిన్నరకి వెళ్తే అప్పటి నుండి పాపం సెలైన్లు పెడతా ఉన్నారు. ఇప్పటికి అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు టైం ఎంత? ఆరున్నర.
ఇంకా ఉంది.
ఇంకా ఒకటి ఉంది, చిన్నదేలే, ఇంకొకటి ఉంది.
ఏమో మళ్ళీ పెడతారేమో.
లేదు, చిన్నదే చిన్నదే. ఇదిగో
దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టు, నాకెందుకు. చిన్నవి పెట్టింది, పెద్దవి చిన్నవి కలిపి.
నిన్న ఉదయం అయితే మేము అంటే ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిపోయింది. ఈ రూమ్కి వచ్చేసరికి ఎనిమిదిన్నర నుండి పదింటి దాకా ఇక్కడే ఉండి,
ఇంటికాడ ఐదు గంటలకు బయలుదేరితే ఏడున్నర ఎనిమిది అయింది ఇక్కడికి వచ్చేసరికి.
ఇంటికాడ ఐదింటికి బస్సు ఎక్కితే ఇక్కడ ఏడున్నర అయింది. ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా రూమ్కి వచ్చేస్తే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేయడము, గోల్డ్ అవి తీసేయడము, ఇంకా డ్రెస్ మార్చి రెడీ చేశారు. అప్పుడు ఏదో కెనాన్ పెట్టేశారు. ఇదిగో అది పెట్టేసి బ్లడ్ తీశారు.
ముందు
ఇంజక్షన్ ఒకటి అక్కడ వేశారు. అది ఒక్క నీళ్ళు తాగల నిన్నటి నుంచి ఈరోజు దాకా.
నిన్నటి నుండి నేను సాయంత్రం దాకా నీళ్ళే తాగలేదు. ఇంకా సాయంత్రం ఆరు దాటాక కొంచెం కొంచెం నీళ్ళు తాగుతుంది.
ఆపరేషన్ అయిన ఆరు గంటల తర్వాత నేను
ఆపరేషన్ అయిన ఆరు గంటల దాకా ఆ నీళ్ళు తాగకూడదు. మూడు గంటలు థియేటర్లో ఉంది మా అమ్మ, పదిన్నర నుండి ఒకటిన్నర దాకా.
లోపలికి తీసుకెళ్ళాక సెలైన్ పెట్టి సెలైన్లో మొత్తం ఇంజక్షన్ ఇచ్చినట్టుంది. ఇంకా తర్వాత నాకేం తెలియదు.
మళ్ళీ విడిగా మొత్తం ఇంజక్షన్ కూడా ఇస్తారా?
తర్వాత ఇంజక్షన్ చేశారంట, నాకు తెలియదు. నడుముకి చేస్తారు చూడు అది.
దానికి చేయడానికి కూడా మత్తు ఇచ్చారా?
నాకు తెలియదు నిజంగా. చేస్తారు కాకపోతే పోయినసారి మొత్తం ఇవ్వకుండా చేశారు. నేను భయపడ్డా ఎట్టా అని.
అదే నిన్న మూడు గంటలు సర్జరీ అయిపోయిన తర్వాత ఈ రూమ్కి తీసుకొచ్చారు. రూమ్కి తీసుకొచ్చాను కానీ మళ్ళీ సెలైన్లు ఇప్పటికేమో అయిపోయినాయి.
ఇది అబ్జర్వేషన్ రూమ్, ఇది ఆపరేషన్.
అబ్జర్వేషన్లు ఇప్పటికేమో సెలైన్లు అయిపోయినాయి. చిన్న సెలైన్ ఒకటి ఉంది, అది కూడా కడతారు. టీ తాగొచ్చు అన్నారు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు అన్నారు, మంచినీళ్ళు తాగొచ్చు అన్నారు. అది విషయం. చూసారు కదా, పల్స్ అన్నీ చూస్తూ ఉన్నారు ఇక్కడ పెట్టేసి. హార్ట్ బీటు అటు అటు యూరిన్కి యూరిన్కి కూడా లేవడానికి లేదు, కింద యూరిన్ పైప్ పెట్టారు.
సిస్టర్స్ వచ్చి చెక్ చేసి పోతూ ఉంటుంది అరగంటకు ఒకసారి.
ఇది సెకండ్ డే అనమాట. ఇంకెప్పుడు రూమ్కి షిఫ్ట్ చేస్తారో తెలియదు. వాళ్ళు డాక్టర్ చెప్పి తినమంటే తినిపించాలి, రూమ్కి షిఫ్ట్ చేస్తారు.